ఉదయం లేవగానే మనం ఫోన్ వైపు చూస్తాం లేదా ఇంకా నిద్రలోని పని మొదలు పెడతాం. కానీ ప్రకృతి మనకు వేరే విషయాన్ని చెబుతోంది. ఈ ఆరు రహస్యాలు తప్పనిసరిగా తెలుసుకోవాలి. మీ ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడతాయి. ఒకటి, కళ్ళకు వేడి ఇవ్వటం. ఉదయం కళ్ళను తెరవగానే మంచం మీద కూర్చొని రెండు చేతులను బలంగా రుద్ది వేడి పుట్టించి కళ్ళపై ఉంచాలి. దీని వలన కళ్ళ అలసట తగ్గుతుంది, చూపు బలపడుతుంది. సూర్యుడు ఉదయించే ముందు ఈ సహజమైన వేడి కళ్ళకు బల బలాన్ని ఇస్తుంది. రెండు, మొదటి గ్లాసు నీరు. ఉదయం లేవగానే నీటిలో చిటికెడు ఉప్పు వేసి తాగాలి. రాత్రంతా పేరుకున్న మలినాలు బయటకు వస్తాయి. జీర్ణక్రియ బాగుంటుంది. ముఖ్యంగా వర్షాకాలంలో ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
మూడు, నాలుక శుభ్రపరచడం. పళ్ళు తోమే అప్పుడు నాలుకపై పేరుకున్న మలినాలను శుభ్రం చేసుకోవాలి. అందుకు నాలుక శుభ్రం చేసే పరికరం, ఇంగ్లీష్లో టంగ్ క్లీనర్ లేదా స్టెయిన్లెస్ స్టీల్ స్పూన్ వాడి నాలుకను శుభ్రం చేసుకోవాలి. దీనివల్ల రుచి బాగా అనుభవించగలుగుతారు. నోటి దుర్వాసన కూడా తగ్గిపోతుంది. నాలుగవది, పాదాలకు వేడి ఇవ్వడం. రెండు చేతులతో పాదాల అడుగులను ముప్పై సెకండ్లు రుద్దాలి. దీనివలన రక్త ప్రసరణ పెరుగుతుంది. రోజంతా శక్తిని ఇస్తుంది. ఆయుర్వేద ప్రకారం పాదాల అడుగులు శరీరానికి ప్రధాన ఆధారం. ఐదు, గోరువెచ్చని నీటితో నోరు కడగడం. లేవగానే గోరువెచ్చని నీటితో నోరు బాగా కడగాలి. బ్యాక్టీరియా తొలగిపోతాయి, పళ్ళు బలపడతాయి.
ఆరు, సూర్యకాంతి. సూర్యుడు ఉదయించే సమయంలో ఆ సున్నితమైన కాంతిని రెండు లేదా మూడు నిమిషాలు చూడాలి. దీనివలన విటమిన్ డి అనేది లభిస్తుంది. విటమిన్ డి వలన కండరాలు బలపడతాయి, మనసుకు ఉల్లాసంగా ఉంటుంది. ఆ రోజంతా మనం చాలా యాక్టివ్గా కూడా ఉంటాం. ఈ అలవాట్లు ఒక్కరోజులో ఫలితాన్ని ఇవ్వవు, కానీ ప్రతిరోజు చేస్తే శరీరంలో మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. ఇవన్నీ సహజమైన ఆయుర్వేద రహస్యాలు. డబ్బు ఖర్చు చేయకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. ఈ udayapu alavatlu ఈ రోజు నుంచే ప్రారంభించండి. ఇలాంటి మరెన్నో సహజ health టిప్స్ కోసం Arogya Phalam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.